పోరగాళ్ళు ఎటు పోయిరేమో, అమ్మా, చదువుతారా చదవరా వీళ్ళు?
Double takedown.
ఏం రా, స్కూల్ పోరారా? మీకే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదుగురు గాడిదలు తిరుగున్నారు, స్కూల్ పోరారా? ఇప్పటిదాకా పొలంలో నా అరాలు చేస్తే ఓ చేతులు కాయలు కాసినాయి. మీరు ఎక్కాలనుకున్నారా, బొక్కాలనుకున్నారా? ఆడు ఫోన్లో చూడబట్టే, ఆడు ఫోన్లో చూడబట్టే, ఆడు ఫోన్లో చూడబట్టే, ఆ గుండుగాడు అయితే ఫోన్లో చూస్తాడు. ఆడు నెక్కరగాడు అయితే ఆడు మొత్తం ఇగో, उधर मार, ये इधर मार, वो उधर गया, वो पीछे गया, वो सामने गया. నీదిరా, నీదేమది కథ? ఆ? ఓ గిట్లా గిట్లా అంటాడు ఏం రాడు? ఆ? అరే ఓ చిల్క కంగానా పోయ్ స్కూల్ పోవిగా. నాలుగు బాగా ఏమరా ఇట్లా ఇట్లా అంటున్నావు?
అరే ఆగే, నువ్వు 2 నిమిషాలు ఆగు.
అనుకూలేస్తుంది ఏమి? అరే
అరే ఆగానే నువ్వు 2 నిమిషాలు.
స్కూల్ పో అంటే అనుకూలేస్తుంది అంటారు ఏమ్రా?
రే, హనుమంత్ అన్న వచ్చిండ్రా రే.
అరే ఆగరా భయ్యా, నిమిషం.
తమ్మి.
అరే, అరే, ఆగు.
తమ్మి, తమ్మి, నువ్వేనా తమ్మి?
ఆగరా. అన్న, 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 అన్న.
ఏం గేమ్ తమ్మి ఇది?
అన్న, అన్న, ఏం లే అన్న.
చూద్దాం, చూద్దాం.
అన్న, కార్ గేమ్ ఆడుతున్నా అన్న.
చూద్దాం. నేను ఆడ పొలంలో పోయి ఆడ పొలంలో పోయి, ఇదేం గేమ్ అది?
అన్న, కార్ గేమ్ ఆడుతున్నా అన్న. అన్న, అన్న.
జర, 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 ఆగు, ఆగు, ఆగు. ఇదేం గేమ్ ఇది?
కార్ గేమ్ అన్న.
Car game.
Car game.
ఏమొస్తుంది?
Time pass.
Exam ఎప్పుడు ఉంది?
అన్న, మార్చ్.
నీకన్నా?
అన్న, నాకు ఎగ్జామ్.
నాకేం తెలియదు అన్న.
మరి గిదేనా? ఈ రౌండ్ల పంచాయతీ, ఏం పంచాయతీ? ఫోన్ పంచాయతీ.
అన్న, అన్న, ఎవడో కొడుతుండే, ఎవడో కొడుతుండే, ఆగే, ఆగే.
ఓడు కొడుతుండు?
అరే ఆగే అన్న, అరే ఆగే నువ్వు.
ఇంట్లో ఓడు కొడుతుండు?
అరే ఆడు కొడుతుంది.
ఓడు కొడుతుండు? ఓడు స్కూల్ పొమ్మంటే వీడు ఓడు, వాడు ఓడు. ఎవరు? నీ పెద్దగా ఆడుతున్నాడు, ఇంటి కూడా సిగ్గు శరం లేదు.
ఏం చెప్తే
స్కూల్ పోతారా పోరా మీరు? ఇదేనా?
అన్న, తప్ప అన్న.
నీ మూత ఆడు ఇంకోటి ఎక్కడ వీకిండు?
అన్న, ఒక ఆర్డర్ అన్న.
ఎటు వీకిండు వీడు?
ఆర్డర్ అన్న. అన్న, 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 అన్న.
అరే ఓ సిల్క, ఇట్రా. ఇట్రా, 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 ఇట్రా. స్కూల్ పోకుండా మీరు ఏం పంచాయతీ మీది?
తప్పైందన్న, పోతాం.
ఆ, ఫోన్లు పట్టుకొని ఇట్లా, ఇది ఇట్లా, ఇది ఇట్లానంట. కార్ గేమా? నువ్వు కూడా నా సారు కార్ గేమ్ ఆడమన్నాడా?
ఆడమని టైం.
ఆడంటే గద్ద.
టైం పాస్ ఆడుతున్నాం అన్న.
ఆడు గద్ద.
టైం పాస్ ఆడుతున్నాం అన్న.
దాంతో పాటు ఒక గద్ద, రెండు గద్ద, మూడు గద్ద, నాలుగు గద్ద. ఆగు, ఆగు. పచ్చి కొడితే నేనేమో పోయి ఆడ పొలం కాడికి పోయి నేను బుద్ధ, మీరేమో ఈడ మళ్ళా ఫోన్, ఆ? ఒక్క గేమ్.
అయిపోయింది, అయిపోయిందన్న, అన్న, అయిపోయింది.
ఫోన్ తే, ఫోన్ తే.
అన్న, అన్న, అయిపోయింది.
అబే కొట్టు బే.
అరే నువ్వేం
అరే జల్ది కొట్రా.
ఫోన్ కాళ్ళు అలవాటు.
అన్న, అయిపోయిందన్న.
రేపు రేపటి నుంచి స్కూల్ పోకపోతే
అన్న, ఒక
కొట్రా, కొట్రా, కొట్రా.
ఆ? కొట్ట కట్టెలు దొరుకుతాయి.
అన్న, అద్దన్నా.
కొట్రా,
అన్న, బంద్ చేస్తా, అన్న, అన్న, అన్న.
ఈ స్కూల్ పోకుండా అంతా మీరు ఈ స్కూల్ పోకుండా.
అన్న, బంద్ చేసినా అన్న.
ఇగో, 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 బంద్ చేసిన.
ఫోన్ నాది కాదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది.
అన్న, బంద్ చేసినా, బంద్ చేసినా.
ఫోన్ నాది కాదు, స్విచ్ ఆఫ్ అయిపోయింది.
మీకు సార్ ఇట్లా తిరుగుమన్నాడా?
కాదే.
కాదన్న.
యాడంటే ఆడ ఏంలో కూర్చున్నది?
ఈ రైస్ మిల్ అన్న.
Rice mill. నేను ఏడాడ నింకినా తెలుసా మీకు?
స్కూల్ పోయి ఎరగా కూర్చొని వచ్చినామి.
ఊరంతా నింకితే లీటర్ పెట్రోల్ పోయింది. ఎవడిస్తాడు? నువ్వు ఇస్తావా? కష్టం చేసి ఇస్తావా లీటర్ పెట్రోల్? నువ్వు ఇస్తావారా?
నాతో ఏడుంటే పైసా.
మరి ఎందుకు తిరగాల? ఎందుకు గేమ్లు ఆడాలా? ఎందుకు గేమ్లు ఆడాలా అన్న?
స్కూల్ పోయి వస్తున్నామే.
ఏడ పోయి స్కూల్?
ఎరగా వచ్చినాం.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
రేపటి నుంచి పోతా అన్న.
టైం రెండేమో.
ఏమో అన్న, చూస్తా అన్న.
ఏడ? పగటి కింద ఇంకా వచ్చారు. పగటి దొంగలు మీరు.
2 అవుతుంది.
2:20.
పగటి దొంగలా కాదా?
ఏ కాదే.
పొద్దుగాల నుంచి పోలేదు.
ఏ పోయినామే, పొద్దుగాల పోయినాం. పోయినామే.
మరి మధ్యాహ్నం ఏం పుట్టింది?
సారు జర్ర హోంవర్క్ ఇచ్చేది ఉండే.
అన్న, రాయలేమన్న హోంవర్క్, అందుకోసం వచ్చి.
నిన్న అయితే జెండా వందనం ఉండే కదరా?
కాదన్న, ఇవాళ హోంవర్క్ చూస్తాను.
26 జనవరి ఉండే కదరా నిన్న అయితే?
అవును.
మరి 26 జనవరి ఉండనే లేదా? పొద్దున్న దాకా ఉండే. 26 జనవరి ఉంచుకొని మళ్ళీ ఇవాళ హాఫ్ డే నుంచి మీకు హోంవర్క్ పెట్టించిండా?
కాదన్న, మొన్న చెప్పిండన్న.
మొన్న పెట్టిండు.
ఎవడ పెట్టించిండు? ఎవడ పెట్టించిండు?
పోతామన్నా.
మీరు పెట్టించిండు అసలు?
పెట్టించినన్న.
డుమ్మాలు కొట్టినా అని చెప్పుర్రి.
కాదే, పెట్టించిండే, మేము పోయినామే.
ఇవి అబద్ధాలు మంచివి కాదు. పెళ్ళి అయినాక ఆడపిల్లలు పుడతారు.
పెట్టించినన్న.
పెళ్ళి అయినాక ఆడపిల్లలు పుడతారు, అబద్ధం ఆడితే. అవునా కాదా? నేను కూడా మీ లెక్కనే మస్తు డుమ్మలు కొట్టిన, ఇట్లా తిరిగిన. నాకు ఇద్దరు ఆడబిడ్డలు తెలుసా?
తెలుసన్న.
చూస్తారు కదా, ఎత్తుకున్నారు కదా.
అవును.
మరి ఇద్దరు అక్కలు తింటారా మీరు? ఓ.
అన్న, తప్పైంది అన్న, పోతాం అన్న.
తప్పైంది.
పోతాం.
కొడుకా.
అన్న, సార్ కొడతాడని పోలేమన్నా.
రేపటి నుంచి స్కూల్ పోలేవనుకో, ఎట్లా చేస్తా?
అన్న, ఈడ తోలుకొచ్చిండు అన్న ఈడికి.
ఎట్లా చేస్తా?
ఈడ తోలుకొచ్చిండు.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం అన్నట్టు చేస్తాం. ఈ ఒకటి, రెండు, మూడు, ముగ్గురు కూడా అట్లనే చేస్తాం.
అన్న, ఇగో ఈడ తోలుకొచ్చిండు ఈడికి.
ఆనికైతే లేవు, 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 లేవు.
అందరికి బండి దొరకొచ్చింది.
ఇగో ఈడ అన్నాడు, తోలుకొచ్చిండు మాకు స్కూల్ పోనీయకుండా.
ఆన్ సోపతి పడితే సర్వాంతరామి సమర్పయామి. ఇట్లా చేస్తాడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఖతం, ఇట్లా బొట్లు పెట్టేస్తాడు ఇక.
అన్న, ఇగో ఈ జంకట మన మధ్య.
ఆనే బట్టే తిరగాలి ఇక మీరు.
ఇగో, ఇగో.
పోరి. పోరి, ఆనే బట్టి.
హలో గాయ్స్, మీరు ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఈ వీడియో ఏంటంటే, ఇప్పుడు చిన్నపిల్లలు స్కూల్కి సరిగా పోకుండా ఫోన్ బట్టి వాళ్ళ ఫ్యూచర్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఈ వీడియో ఏంటంటే వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఈ వీడియో చూస్తే మీరు ఇంకోసారి ఫోన్ ఇయ్యరు. అందుకని ఈ వీడియో చేయడం అయింది. అలాగే మీరు మీ పిల్లలకు ఫోన్ ఇవ్వకుండా స్టడీ పైన జర కాన్సన్ట్రేషన్ పెట్టిస్తే మీ పిల్లల ఫ్యూచర్ కూడా బాగుంటుంది.